ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ప్రభువును బట్టి మన అతిశయము. ప్రభువును బట్టి మన అతిశయము. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం ఇరవయో కీర్తన ఏడు వచనం. కొందరు రథమును బట్టి కొందరు గుర్రమును బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరు ఎలాగున్నారండి? మీ ఆరోగ్యాలు ఎలాగున్నాయి? మీకోసం ప్రతిదినం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియచేయండి. మీకోసం మేము ప్రత్యేకంగా ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డలారా, మనం దేన్ని బట్టి అతిశయపడాలండి? మరి కొందరు గుర్రాలను బట్టి రథాలను బట్టి అతిశయిస్తున్నారంట. అయితే మనం మన ప్రభువును బట్టి, మన ప్రియ ప్రభువును బట్టి మనం అతిశయించాలి. అయితే ఈనాడు అనేకులు మరి అనేక విషయాల మీద అతిశయపడుతున్నారు. అయ్యో, మేము మేము జరిపించిన సభలకు ఎన్నో వేల మంది హాజరయ్యి, నా ప్రసంగం విని అనేకులు చేతులు ఎత్తిరి, నేను ప్రార్థించగా అనేకులు స్వస్థత పొందిరి, అనేక లక్షల రూపాయల ఖర్చుతో మేము జరిపిన గొప్ప కూటాల్లో ఇన్ని వందల మంది బాప్తిస్టులు పొందిరని అతిశయ అతిశయిస్తున్నామే కానీ వీటన్నిటికీ మూల కా మూల కారణమైన క్రీస్తు ప్రభువును గనపరచలేకపోతున్నాం. అద్భుతాలకు, ఆర్భటాలకు, స్వస్థతలకు, సాక్ష్యాలకు అతి ప్రాముఖ్యం ఇస్తూ సిలువ వేయబడిన క్రీస్తు ప్రభువును ప్రకటించలేకపోతున్నాం. అయ్యో, ఎంత విచారం అండి! ఎత్తి చూపించలేకపోతున్నాం ఆ ప్రియ ప్రభువుని. యూదులు సూచక్రియలు చేయమని అడుగుతున్నారు, గ్రీసు దేశస్తులు జ్ఞానం ఉదయించున్నారు. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తు ప్రభువును ప్రకటిస్తున్నామంటాడు పౌలు భక్తుడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండు ఇరవై ఇరవై మూడు వచనాలు. బాప్తిసం ఇచ్చుటకు క్రీస్తు ప్రభు నన్ను పంపలేదు, కానీ క్రీస్తు ప్రభు యొక్క సిలువ వ్యర్థం కాకున్నట్లు వాక్చాతుర్యం లేకుండా సువార్త ప్రకటించి ప్రకటించుటకే ఆయన నన్ను పంపాడు అంటాడు. సిలువను గుర్చిన వార్త నశించిన వారికి వెరితనం కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తిని ఆ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు పౌలు భక్తులు అంటున్నాడండి. కనుక మనం ఎన్ని కూటాలు జరిపినా, ఎన్ని ప్రసంగాలు చేసినా, ఎన్ని స్వస్థ ప్రార్థనలు జరిపినా, ఎంత డబ్బు ఖర్చు పెట్టినా వృద్ధి కలుగజేయవాడు దేవుడే కానీ మనం కాదని గుర్తించాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వచనాలు చదవండి. మనం చేయు పనంతా కూడా వేయబడిన పునాది అయిన క్రీస్తు మీదనే గ్రహించాలి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పది నుంచి పద్నాలుగు వచనాలు చదవండి. మనం డబ్బుతోనూ అధునాతన పరికరాలతోనూ ఆర్భాటాలతోనూ కూటాలు జరిపించిన మూలంగా మనుషులు మారట్లేదు, కానీ కేవలం దేవుని కృపయని మనల్ని వాడుకొని మనల్ని యేసు ప్రభు వైపు చూచినట్లు ఆయన రక్తంలో కడగబడి రక్షణ పొందినట్లు చేయుచున్నదని గ్రహించాలి. మనం సాధించిన కార్యాలను బట్టి అతిశయించక మనం విశ్వసించిన యేసు ప్రభునందే అతిశయించాలి. ఉజ్జీవ సభలు, సువార్త కూటములు అన్న పేర్లు ఆ మార్చి నేడు పండుగలు, మహోత్సవాలు, సమావేశాలు అన్న పేరుతో జనులు సమకూర్చితే ముఖ్య ధ్యేయంగా పెట్టుకున్నట్టు ఎంత విచారమండి. మనం ఎన్ని ఆర్భాటాలు చేసినా నన్ను పంపిన తండ్రి వారిని ఆకర్షించితే కానీ ఎవడు నా యొద్దకు రాలేడని యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై నాలుగు వచనాలు సెలవిచ్చారు. ఆనాడు బాప్తిసమిచ్చి యోహాను ఒంటరి రోమ వస్త్రమును తోలుదట్టి ధరించి అరణ్యం నిలబడి ప్రకటించిన యెరూషలేము వారు, యూదయ వారందరూ, యోర్దాను నది ప్రాంతం వారు అందరూ అతని వద్దకు వచ్చి అతని గద్దింపుతో కూడిన బోధ విని తమ పాపములు ఒప్పుకొని బాప్తిసం పొందిరని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చదువుతున్నాం. మత్తయి సువార్త మూడో అధ్యాయం మూడు నుంచి ఆరు వచనాలు. రాబో ఉగ్రతను తప్పించుకున్నట్టు బుద్ధి చెప్పిన వాడేవాడు మారు మనసు తగిన ఫలములు ఫలించడు అంటాడు. మత్తయి సువార్త మూడో అధ్యాయం ఏడు వచనం. ఇది ఖండితంగా ఆజ్ఞాపించాడు యోహాను భక్తుడు. అలాగైతే మేము ఏమి చేయాలని వారు పశ్చాత్తాపడినట్లుగా చూస్తున్నాం. అయితే దేవుని పరిశుద్ధతను గురించి బహు తక్కువగా బోధించు ఈనాటి కూడికల్లో పాప పశ్చాత్తాపం, కన్నీటి రోదన కనబట్టలేదండి. యోహాను గారు బోధ విన్న ఆనాటి పరిసయ్యులు, సద్దూకయ్యులు కూడా పశ్చాత్తాపడి బాప్తిసానికి సిద్ధపడ్డారు. అయితే ఈనాడు అయ్యో నేను నశించి తిని ప్రలాపించి మరి నశించిపోయాను, అయ్యో నేను పాపినని ప్రలాపించేవారు లేరండి. ప్రభుతో నడిచేవాడు, ఆయన ప్రేమను పరిశుద్ధతను పరిశీలించేవాడు, తన స్థితిని గ్రహించి పశ్చాత్తాపడి తను తాను తగ్గించుకున్నట్టు ఆనందించి అతిశయిస్తాడు. దేవుని అన్ని ఔన్నత్యాన్ని, ఆయన గొప్పతనాన్ని గుర్తించిన వాడు తనెంతో సంకుచితుడు, ఎంత అభాగ్యుడో గుర్తించి మోషే భక్తు వలె భక్తుని వలె ప్రభు ఎదుట సాగిలపడి నేను చేతకాని చేతకానివాడినని ఒప్పుకుంటాడు. జనుల్ని ధర్మశాస్త్రమును అనుసరింపపోయినందుకు నా కన్నీరు ఏరులే పారుచుంది అంటాడు. నూట పంతొమ్మిది కీర్తన నూట ముప్పై ఆరు వచనంలో దావీదు భక్తుడు అంగలారుస్తున్నాడు. మన పరిచయను బట్టి మనం సంపాదించిన ఆత్మను బట్టి అతిశయంక అతిశయించక అయ్యో అయినను నేనేమైనాను దేవుని కృప వల్లనే అయి ఉన్నాను, ప్రయాసపడింది నేను కాను, నాకు తోడైన దేవుని కృపయే కాగా క్రీస్తు ప్రభు యొక్క ఆ శక్తి నా మీద నిలిచి నిమిత్తము విశేషంగా నా బలహీనత బహు సంతోషంగా అతిశయపడుతున్నానని మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయం పదో వచనం, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం అన్న పౌలు భక్తుని వలె మన ప్రభులందే ఆశ్రయిద్దాం, దేని బట్టి అతిశయించొద్దు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని బలపరచును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్న ఆయన స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలో ప్రమ క్రమంగా పాలు పంపులు పొందిన మా ప్రియులందరూ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఈ దినాలు అనేక మంది జ్వరాలతో, రొంపులతో, దగ్గులతో, క్యాన్సర్స్తో, ఫిట్స్తో, నాయన ఆ నరాల బలహీనతతో, మరి ఇంకా నా కీళ్ళ నొప్పులతో, ఆయా బలహీనతతో బాధపడుతున్న మా ప్రియులందరి పట్ల మీరు కృప చూపించండి. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదములు ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన అట్టి వారికి కావాల్సిన ఆదరణ పరిశుద్ధాత్మ దేవ ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులకు బిడ్డలు నాయన గర్భఫలం ఇచ్చి బహుమానం కనుక వారి గర్భఫలాలు దయచేయండి. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో నాయన వారు అర్హత మించిన ఉద్యోగ వారు అర్హ వారి యొక్క మా తండ్రి వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. స్వదేశ విదేశాలు ఉద్యోగ లేక తిప్ప తిప్పబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో నాయన ఓ ప్రభా వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు మురికి వాళ్ళ పరిచయం చేసిన దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్షించండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం నీ దూతలు కావలించి కృపాక్షేమలేని బిడ్డల వంట వచ్చినట్టు చేయమని, క్షేమకరమైన ప్రయాణాలు దయచేసి మీరే బిడ్డలను భద్రపరచమని, సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.